ओं गंगणपते नम ऐं सरस्वतनेम श्रीमात्रे नमो नम यादेवी सर्वभूतेषु मातृपेण संस्थिता नमस्त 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 नमो नम ओं नम शिवाय शिवाय गुरव नम क्ल कृष्णा श्री कृष्ण परब्रह्मणे परमज्योतिषे नम क्रीं क्रीं महाकालिकाय नम ओं नमो भगवते कालभैरवाये नमो नमः శ్రీరామ జై రామ జై జయ రామ రామాయణ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దానికి స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్ని అంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సం రాహు సంచారం ఉన్న దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సమంగళి యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాపం మీరు చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్త్రీ శాపం గాని మాతృమూలకమైన పితృశోషం గాని ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం గాని లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత పరిచయం చేసినా కొనుక్కోలేకపోవడం సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతులతో మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శివ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవణ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాడుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీర్తులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్న చక్ర వశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకీర్తు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వృశ్చిక రాశి జాతకులకి జన్మజాతకం వశాత్తు మీరంతా కూడా ఈ స్థానంలో ఈ రాహుకీర్తులు కనుక ఉంటే కనుక దోషకారిగా ఉంటారు చూసుకోవాల్సి ఉంటుంది పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది చతుర్థ స్థానంలో కేతు ఉంటే కనుక దాని మాతృమూలకమైన పితృదోషం పితృశాపం అంటారు అష్టమస్థానంలో కేతు కానీ అష్టమస్థానంలో రాహు కానీ ఉంటే కనుక దాన్ని ఈ యొక్క మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా అంగారకుడు రాహు కలిసి ఉన్న కేతు అంగారకుడు కలిసి ఉన్నా దీని అంతా కూడా స్త్రీ శాపము మాతృమూలకమైన శాపము మరియు ఈ యొక్క అష్టమస్థానం అంతా కూడా ఆయు స్థానం అంటారు కాబట్టి దీన్నంతా కూడా దీని నోషం నుంచి బయటపడడానికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి మీకంతా కూడా సువాసని అర్చని విధానం ఆచరించాలి ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సువాసని అర్చనే విధానం చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల మంగళగౌరి దేవి ఆరాధన చేయడం వల్ల అఖండమైన దే దీర్ఘాది దీర్ఘమైన సుమంగళి యోగం సిద్ధిస్తుంది దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా స్త్రీలకి ఈ యొక్క వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది అన్నదానం చేయాలి స్త్రీలకి విశేషంగా మొత్తలకి అంతా కూడా అన్నదానం చేయడం పశుభంతా కూడా దానం చేయడం మీకంతా కూడా సకల సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది పశుభకమ్ములంతా కూడా ఈ యొక్క ఒడి నింపడం అని చెప్పేసి అంటారు రకంగా ఒడి నింపడం వల్ల అష్ట ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది ఎవరైతే ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తూ ఉంటారో మీకంతా కూడా అమ్మవారి కనకడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది తెల్ల గుమ్మడకాయనంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం ఆ ముత్త కూడా ఈ యొక్క ఆ భోజనం పెట్టడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది శనగల దానం దానం చేస్తూ ఉండాలి తరచుగా ఎవరైతే కనుక ఈ యొక్క శనగల దానం చేస్తూ ఉంటారో అఖండమైన మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది ఆవు దూడని దానం చేస్తూ ఉండాలి గోమాత దానం అంటారు ప్రధానంగా శక్తి కాకుండా యథాశక్తిగా కాకుండా ఎట్లయితే కనుక గోమాత పోషిస్తానికి గ్రాసం అవసరం అవుతుందో ప్రతినిత్యం కూడా గ్రాసానికి దానం చేస్తుండాలి మీరంతా కూడా ప్రదక్షిణాలు చేసుకుంటారు ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందట తద్వారా ఎవరైతే ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటారో రాజశ్యామ యజ్ఞాతలు కానీ గగలాముఖి దేవి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ కమలాత్మికా దేవి ఆరాధన చేయడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తూ ఉంటాయి ప్రతినిత్యం కూడా ఈ ఆరాధన చేయండి నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తూ ఉంటాయి శ్రీమాత్ర ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ఆ ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతలకు ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్థ స్థానము అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు గాని కేతు గానీ కీర్తికృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం గానీ మాతృమూలకమైన మాతృశాపం గాని లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ సుమంగళ యోగం కోసం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహుగానికి రాహు ఉంటే గనక అంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క అష్టమ స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే గనక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేదు కలిసి ఉంటే కనుక త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీన్ని బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివ పార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రము షష్ఠి తిది రోజు మంగళవారం వేళల్లో గాని ప్రతినించం కూడా గురువారం వేళల్లో కానీ ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడడానికి సకల దోషాల నుంచి పెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ ఈ యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటాయి గనక ప్రవచనాలు లాగా వింటున్నా కానీ దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది నీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శిఖర కళ్యాణ యోగం విధిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు మాతంగేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలమంత్ర జపాలంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత